హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో మండే రోజు వ్లాగ్ అనమాట. సండే వ్లాగ్ అయితే ఆల్రెడీ మీరు చూసేశారు కదా. సో మధ్యలో వన్ డే అలా గ్యాప్ ఇచ్చానండి. అంటే వన్ ఆర్ టూ డేస్ అయితే షూట్ చేయలేదు. టోటల్గా నేనైతే వన్ వీక్ ఉన్నాను. వెళ్ళింది అయితే టూ డేస్ ఉండడానికే, బట్ వన్ వీక్ దాకా ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుకనేది నెక్స్ట్ వ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ ఈరోజు టైం అయితే కరెక్ట్గా ఫైవ్ అవుతుందండి. Five five thirty five thirty అయిందిలేండి. సో ఫైవ్కే లేపేశారనమాట అమ్మ వాళ్ళు. లేచిన వెంటనే మాట్లాడుతూ ఉంటారు కదా. అండ్ మొన్న వ్లాగ్లో కూడా మీకు చెప్పాను. సో ఇక్కడ ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి నాకు నిద్ర పట్టదు, అందుకని చెప్పేసి లేచేస్తానమాట. ఇంకా మెల్ కొంచెం సౌండ్ వచ్చినా కానీ మెలకు వచ్చేస్తుంది. సో ఇంక అందుకని చెప్పి ఈరోజు మెలకు వచ్చింది, సరే అని చెప్పి లేచాను. ఫుల్ చలిగా ఉందండి. చలి అయితే ఇంకా తగ్గలేదు. శివరాత్రి వరకు చలి ఉంటుంది కదా. సో తర్వాత నుంచి ఇంకా మనకి చుక్కలు కనిపిస్తాయి ఎండలు. సో ఇంకా అమ్మ లేచిన వెంటనే బయట కల్లాపి చల్లేసింది. అండ్ ఇక్కడ కొంతవరకు అయితే కడిగేస్తుంది అనమాట. ఎందుకంటే కోళ్ళు అవి ఉంటాయి కదా, నైట్ ఆ జామ చెట్టు మీద పడుకుంటాయి. అండ్ కొబ్బరి చెట్టు ఉంది కాబట్టి ఆ కొబ్బరి చెట్టు మీద కాకులు అవి ఉంటాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఆ కొంచెం వరకు కడిగేస్తుంది, మిగిలిందంతా చిమ్మి. అండ్ వీక్లీ వన్స్ మనకి ఇట్లా ఫ్రైడే అలా వస్తుంది కదా, సో అలాంటప్పుడు అన్నీ కడిగేస్తూ ఉంటుంది అనమాట. ఎంత ఓపిక ఉండాలండి నిద్రలేచి ఇదంతా చేయాలి అంటే. మనకుండే అంత చిన్న ఇంటిని తుడుచుకొని బయట కడిగి ముగ్గు పెట్టి ఇవన్నీ చేసరికి ఏదో అయిపోతుంది. ఇంత పెద్ద ఇంటిని మొన్న మాకైతే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అసలు మా బండలు కూడా లేవన్నమాట. మొత్తం మట్టే ఉండేది. దాన్ని మొత్తం రోజు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి అలా చేసేది అమ్మ. వాళ్ళకున్న ఓపిక మనకి ఎప్పటికీ ఉండదు. ఇదనమాట నా ఫేస్. పొద్దున్నే ఫేస్ కూడా కనిపించట్లే, కాకపోతే షూట్ చేసా ఇలా ఉన్నా అని చెప్పి. నిద్ర వస్తూ ఉంది, కళ్ళు మంటలుగా ఉన్నాయి. కాకపోతే ఇంకా నిద్ర పట్టట్లేదు. సరేలే బయటకు వచ్చాను చల్లగా బయట చూద్దామని చెప్పి. అండ్ మనం ఎలాగో ఈ టైంలో అక్కడ అసలు లేవం కదా. నాకైతే ఈ వర్క్స్ వల్ల వీటి వల్ల అసలు చాలా లేట్ అయిపోతుంది ప్రజెంట్ లేవడానికి. అండ్ అప్పుడే ఒక టీ తాగేసి ఇంకా మార్నింగ్ అనమాట. తర్వాత సెవెన్ అప్పుడు మళ్ళీ షూట్ చేశాను. లోపలికి వెళ్ళి మళ్ళీ ఆ చలికి తట్టుకోలేక మళ్ళీ కొంతసేపు పడుకొని, పడుకో అంటే నిద్రపోలేదు, జస్ట్ మొబైల్ అది చూసుకొని మళ్ళీ బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఈరోజు ముగ్గు అయితే నేనే పెట్టానండి. కాకపోతే కలరింగ్ చేసింది అయితే అమ్మ అనమాట. సో దానివల్ల నేను వేసిన దానిలాగా లేదు, అమ్మ వేసిన దానిలాగా లేదు, రెండు మిక్స్ అయిపోయాయి. సో చూసారు కదా ఇలాగా. ఇది వచ్చేసి శుక్రవారం ముగ్గు అనమాట. ఇక్కడ రోజు ఇదే ఉంటుంది. మళ్ళీ ఒకేమ్మ కూడా చెప్తుంది, ఎందుకమ్మ రోజు ఈ ముగ్గేస్తుంది అమ్మ, ఏంటో పిచ్చి పిచ్చిగా తిప్పుతుంది, అది సరిగ్గా కూడా వేయదు అని చెప్పేసి ఈ లౌక్య కూడా వెక్కిరిస్తుంది అమ్మ ముగ్గుల్ని. సో ఇదనమాట. ఇలాగా నాకు ట్రెడిషనల్గా ఇది చిక్కు కోలం అంటారు కదా, బాగా ఇష్టం అనమాట ఇట్లా మెలికల ముగ్గులు. నాకెందుకు చూడగానే బాగా అనిపిస్తుంది, చాలా బాగా వేసేదాన్ని. ప్రజెంట్ అయితే అన్నీ మర్చిపోయానులేండి, ఆ ముగ్గు కూడా రావట్లేదు వేయడానికి కూడా, అలవాటు పోయింది కాబట్టి. నెల్లూరులో అంటే నేను రాళ్ళతో వేస్తూ ఉంటాను కదా, సో అలా అనమాట.
చెప్పు.
బాగుంది.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైమ్ సెవెన్ దాకా అవుతున్నట్లుంది. సో నేను ఇంకా బయట అట్లా ముగ్గు పెట్టేసి లోపలికి వెళ్ళి కొంచెం టీ తాగాను అనమాట. సో ఈ లోపే ఎండ కూడా వచ్చేసింది. లోపల పడుకొని అంటే వెచ్చగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా అమ్మ అయితే పనులు చేసుకుంటానే ఉంది. ఒకవైపు ఏమో అంట్లు క్లీన్ చేస్తుంది, మళ్ళీ బట్టలు, ఇంకా గ్యాప్ ఉండదు అనమాట, చేస్తూనే ఉంటుంది. సో ఇంకా ఇది ఇప్పుడు మార్నింగ్ అయితే చూడండి సూర్యోదయం కూడా అయిపోయింది. సో మంచిగా ఎండ కూడా వచ్చేసింది అనమాట. మామూలుగా అయితే చలి కొంచెం తగ్గినట్లుంది, మొన్న అయితే బాగా ఎక్కువ ఉండే, ఇప్పుడు కొంచెం తగ్గింది. సో మేము ఎప్పుడు వచ్చినా కానీ ఈ జామకాయలు ఎక్కువ ఉండదు కాపు. ఇది ఈసారి బాగా పిచ్చుకలు మేము చిన్నప్పుడు ఉండేవి, కానీ కొన్ని ఇయర్స్ తర్వాత అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత అసలు కనిపించకుండా పోయాయి. మళ్ళీ ప్రజెంట్ ఒక వన్ ఇయర్ నుంచి అంట ఈ మధ్య పావురాలు రావడం కానీ, అసలు మాకు పావురాలు అసలు కనిపించేవి కాదు, ఎప్పుడైనా టెంపుల్స్ దగ్గర అక్కడ ఉండేవి తప్ప. సో పావురాలు అయితే ఎప్పుడు కనిపించలేదు. బట్ ప్రజెంట్ అయితే ఇంటికే వస్తున్నాయి పిచ్చుకలు కానీ పావురాలు కానీ ఇవన్నీ. సో పిచ్చుకలు కూడా చాలా వరకు తగ్గిపోయాయి అన్నమాట, మాకు అసలు కనిపించేవి కాదు. అప్పుడంటే మనకి పందిర్లు అలాగ ఉండేవి కదండి, ఆ టైంలో ఉండేవి గూళ్ళు పెట్టుకొని అట్లాగా. వన్స్ అందరు రేకులు వేసుకోవడము, తర్వాత మిద్దెలు కట్టడం, ఇవి అయిన తర్వాత పిచ్చుకలు కనిపించట్లేదు. మళ్ళీ ఎందుకో తెలియదు ఈ మధ్య ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా చాలా ఉన్నాయంట, అన్ని గూళ్ళు పెట్టుకుని ఉంటే పిల్లలు పీకేశారంట మన పిల్లలు వచ్చిన తర్వాత. ఇంక చెప్పాను వాళ్ళకి అలా చేయొద్దని చెప్పి. సో ప్రజెంట్ అయితే ఇంటికి వస్తున్నాయి, వెళ్తున్నాయి, మళ్ళీ గూడు పెట్టుకుంటూ ఉన్నాయి. ప్రాసెస్ అదండి చూడండి, ఇప్పుడే వచ్చింది, కనిపిస్తుందా? రెండు వచ్చాయి, అవి రెండు ఒక పెయిర్ అనమాట. గుడ్లు కూడా పెట్టుకొని ఉన్నాయంట. సో మళ్ళీ అది తీసి పైన ఎక్కడో పెట్టారు అమ్మ వాళ్ళు. సో ఈ మధ్య కనిపిస్తున్నాయి ఇవన్నీ, ఒకప్పుడు లేవు అసలు. వన్ ఇయర్ బ్యాక్ నేను వచ్చినప్పుడు కూడా లేవు, ఉండుంటే మీకు చూపించేదాన్ని కదా. సో ప్రజెంట్ కొంచెం ఆ కళ అంటే చుట్టుప్రక్కల సౌండ్స్ అవి వింటుంటే ఎక్కువ ఉన్నట్లుంది అని చెప్పేసి అనిపిస్తుంది. అండ్ చాలామంది కూడా చెప్పారు కదా పిచ్చుకలు అంతరించిపోతున్నాయని కూడా అన్నారు. సో హ్యాపీ ఉంది వాటిని చూడటం అంటే. అలాగే చిన్నప్పుడు నాకు కూడా ఏంటంటే ఆ పిచ్చుకలు అంటే బాగా ఇష్టం అన్నం. పిచ్చుకలే కాదు, ఏవైనా పిట్టలు అలాంటివి తెచ్చుకొని పెంచుకోవాలి ఇలాంటి కోరిక చాలా ఉండే. అప్పుడు ఏంటంటే నైట్ టైము అవి పడుకుంటాయి కదా, పడుకున్నప్పుడు వెళ్ళి పట్టుకొచ్చేదాన్ని. పట్టుకొచ్చి ఒక ఉంటాయి కదా ఇంట్లో ఏదో ఒక దాంట్లో పెట్టేదాన్ని అనమాట. పెట్టి పెంచాలని ట్రై చేసేదాన్ని. కాకపోతే అవి బయట తిరిగేవి కదా, సో దానివల్ల కొన్ని రోజులుండి చనిపోవడమో లేదంటే అవి దిగులు పడ్డం చూసి వదిలేయడం అలా చేసేవాళ్ళం. సో అది తప్పు. కాకపోతే అప్పుడు చిన్న ఏజ్ కదా, తెలీదు, ఎలాగైనా పెంచుకోవాలి అలవాటు చేసుకోవాలి అనేది ఉండేది తప్ప తప్పు, వాటిని మనం చంపేస్తున్నాము ఇలాగ తెలీదు. సో ఇంకా అప్పట్లో అలా జరిగేదనమాట. నాకు చాలా ఇష్టం, అందుకని ఇప్పుడు మన ఇంట్లో ఒక రెండు పిట్టలను తెచ్చి పెట్టుకున్నాను. కాకపోతే ఏమైనా కానీ చిన్నప్పుడు బిహేవియర్ అప్పుడు అలా ఉంటుంది, ఇప్పుడు అన్నీ తెలుసు కాబట్టి వాటిని ఎక్కువ డిస్టర్బ్ చేయాలనుకోము. సో వాటిని వాల్యూ తెలిసింది, వాటి లైఫ్ అలా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి. సో అలా అనమాట చిన్న చిన్న మెమరీస్. పిచ్చుకలు అంటే మెయిన్ చాలా ఇష్టము. ఊరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా పిచ్చుకలు ఎక్కువ ఉండే అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరు అక్కడ పట్టుకునే వాళ్ళం వాటిని. మళ్ళీ చంపడం అయితే ఎక్కువ ఏం జరగలేదులండి, వదిలేయడమే జరిగింది. ఒకసారి రెండు సార్లు తెచ్చి ఇంట్లో పెట్టానా, సో అవి కొన్ని పారిపోయాయి, కొన్ని ఏంటంటే ఒకటేమో చనిపోయింది. ఇంక అప్పటి నుంచి పట్టుకోవడం మానేశాను. సో మన ఇంట్లో ఉండేటివి ఏంటంటే అవి అలా అలవాటు పడిపోయాయి అనమాట. ఇవేంటంటే వైల్డ్ లైఫ్ అంటే బయట తిరిగి ఫుడ్ కలెక్ట్ చేసుకోవడం, అలాగే వీటికి అలవాటు పుట్టుకతోనే వీటికి వస్తుంది. బట్ మనం తెచ్చుకున్నవి ఏంటి అంటే వాటి బ్రీడ్ అలాంటిది అనమాట. అవి మనం పెడితేనే తింటాయి, వాటికే అవి ఆహారం వెతుక్కోలేవు, బయట కూడా ఎగరలేవు. సో అలా డిఫరెన్సెస్ అనమాట.
సో ఇంకా అది ప్రశాంతంగా అలా తిరుగుతూ ఉంటే ఇంకా అమ్మ అయితే పనులు చేసుకుంటా ఉందన్నమాట. మీరు అంటారు కొంచెమైనా హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి, కాకపోతే నేను చేయాలన్నా అమ్మ చేయనివ్వదు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు చేయబుద్ధి ఏదులండి మనకు కూడా. అండ్ అందులో కూడా ఈ మధ్య నేను చాలా అంటే చాలా చెప్ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తే ఓవర్ అనిపిస్తుంది, కానీ చాలా ప్రెషర్ ఎక్కువైందనమాట నాకు. లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి డబుల్ వర్క్స్ అయ్యాయి కదా, సో దానివల్ల ఇంకా బ్రెయిన్ కూడా సపోర్ట్ చేయని సిచ్యువేషన్ అనమాట. ఎక్కువ థింక్ చేయడానికి కానీ మాట్లాడడానికి కానీ అండ్ ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అవ్వడము, సో ఇలా చాలా జరిగాయి. అందుకనే మెయిన్ ఇక్కడికి వచ్చి ఉండడానికి కూడా రీజను, కాకపోతే వర్క్స్ ఆగిపోతాయి కదా అని చెప్పేసి ఆగిపోతూ ఉండేదాన్ని. సో ఫైనల్గా వచ్చాను కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ రాలేను. సమ్మర్లో కూడా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు, ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలు పిల్లలు ఉండగలరు ఉండలేరు. సో ఆ సిచ్యువేషన్స్ని బట్టి అప్పటికి అప్పుడు ఏమో తెలియదు అని చెప్పేసి ఇప్పుడైతే సడన్గా అప్పటికప్పుడు అనుకొని రావడం జరిగింది. అండ్ వచ్చింది శనివారం, మండే వెళ్దాం అనుకున్నా, మండే వెళ్ళలేదు. అండ్ ఈరోజు వెళ్దాం అనుకున్నా వెడ్నెస్డే, బట్ ఈరోజు కూడా వెళ్ళలేదు. సో ఎందుకంటే చెప్పాను కదా సిచ్యువేషన్ అలా ఉండింది నాకు, హెల్త్ అది సపోర్ట్ చేయక. సరేలే ఇక్కడైతే అమ్మ ఉంటుంది కాబట్టి కొంచెం అందులోనూ ఈ వాతావరణానికి దీనికి కొంచెం ఫ్రీ అవుతాను. సో దానివల్ల మళ్ళీ అక్కడికి వెళ్తే ఇంకా మన పనులు మనకే ఉంటాయి, పిల్లలు స్కూల్స్ అని చెప్పేసి తర్వాత వర్క్ అని చెప్పి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇంకా ఈసారికైతే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా అమ్మ అయితే బట్టలు ఉతకడం ఆరబెట్టడం అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడే ఇంటి ముందే కట్టేస్తామండి. ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకి అండ్ పక్కన ఒకటి ఏదో ఉంటే దానికి వేసేసాము. పైన ఆరేయడానికి అట్లా ఏం లేదు. రెండే రెండు తీగలు ఉన్నాయనుకుంటా. కాకపోతే ఏ రోజు బట్టలు ఆ రోజు కాబట్టి హెవీగా ఏమి ఉండవు. అమ్మ వాళ్ళ ఇంట్లో బెడ్షీట్స్ అవి వేసినప్పుడు తప్ప గోడల మీద అక్కడ వేసేస్తూ ఉంటుంది. సో ఇదన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నిజంగా. ఈసారి వెళ్తే ఎక్కువ వర్క్స్ అవి లేకపోవడం వల్ల చాలా ఫ్రీగా టైం స్పెండ్ చేశాను, చాలా ఎక్కువ టైము. ఆ వ్లాగ్స్ కూడా ఏముంది, ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క క్లిప్ అలా షూట్ చేశానే తప్ప ప్రెజర్గా చేయలేదు. సో వీడియోస్ అవి కూడా ఒక రెండు మూడు అప్లోడ్ చేసుకొని వెళ్ళడం వల్ల నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మెయిన్ ఇక్కడ ఏంటంటే సిగ్నల్స్ ఉండవండి ఎక్కువ. సో దానివల్ల సైలెంట్గా ఉంటానన్నమాట ఫోన్ వాడకుండా. మెయిన్ ఆ ఫోన్ వాడకుండా ఉంటే మనకి చాలా వరకు మన లైఫ్ని మనం సేవ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ కోడి కోసం అని చెప్పి లౌక్య బియ్యం తెచ్చి వేస్తూ ఉంది. వీళ్ళకి కూడా అలవాటైపోయింది. ఆ కోళ్ళు ఏంటంటే బయటే ఫుడ్ తింటాయి, కాకపోతే మధ్య మధ్యలో అప్పుడప్పుడు వచ్చి ఇంకా ఇంట్లో బియ్యం తినేసి మళ్ళీ వెళ్ళిపోతాయి అనమాట. సో మళ్ళీ వస్తాయి. సో అలా ఇంక వీళ్ళిద్దరూ బియ్యం వేస్తూ ఉన్నారు ఆ కోడి పిల్లలకి. సో ఇంకా ఫైటింగ్ అండి. ఎప్పుడు ఈ మధ్య రుత్విక్ లౌక్య కొట్టుకోవడం ఎక్కువ స్టార్ట్ చేశారనమాట. మొన్నటి వరకు ఉండేది కాదు ఈ ఫైటింగ్స్, ఈ మధ్య స్టార్ట్ చేస్తారు. ఎలా దొరికితే అలా కొట్టేస్తూ ఉంటారనమాట. ఇద్దరు కొట్టేసుకుంటారు గట్టి గట్టిగా. ఏమవుతుందా అని చెప్పేసి ఒకరు ఉండాలన్నమాట వాళ్ళ పక్కన సేవ్ చేయడానికి. చాలా గట్టిగా కొట్టేసుకుంటారు. లౌక్యనే ఎక్కువ చేస్తుంది అనమాట. రుత్విక్ ఏంటంటే కొంచెం బాగా కోపం వచ్చినప్పుడు, కొంచెం పెయిన్ వచ్చినప్పుడు, అలాంటప్పుడు రుత్విక్ ఒక్కటేసాడంటే లౌక్య ఏడుస్తుంది, అంటే గట్టిగా కొట్టేస్తాడు అనమాట. సో అప్పటికే చెప్తూ ఉంటాము కొట్టకూడదు నాన్న కొట్టకూడదు అంటే, ఈ లౌక్య మాట విన్నదిలేండి. అన్నీ ఊరికే వెళ్ళేసి నాకే కావాలి, నేనే కావాలి, నేనే చెయ్యాలి అనే మెంటాలిటీ అనమాట దీనిది. సెల్ఫిష్ కొంచెం ఎక్కువ. చిన్నపిల్లల్ని అలా అనకూడదులేండి, కాకపోతే మెంటాలిటీస్ ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి అన్న చెల్లెలకైనా, అక్క చెల్లెలకైనా, అక్క తమ్ముళ్ళకైనా సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా భరతనాట్యం చేస్తుంది లౌక్య. భరతనాట్యం నేర్చుకుంటావా అంటే నేర్చుకుంటానమ్మా అంటుంది. లౌక్యకి డ్యాన్స్ బాగా వచ్చండి. అంటే తనకి ఏమి ప్రాక్టీస్ చేయకుండానే ఆ మూమెంట్స్ అవి వేసినప్పుడు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. సో అది నాకు ఇష్టం లౌక్యకి భరతనాట్యం ఏదన్నా చేయిద్దామని. కాకపోతే ప్రజెంట్ వాళ్ళకి స్కూలింగ్కి ఎక్కువ టైం అయిపోతుంది, ఇంక మళ్ళీ ఎక్స్ట్రాగా ఏం చేస్తారులే అని చెప్పేసి ప్రెషర్ ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పేసి ఆగిపోతున్నాను. బట్ నాకు చాలా ఇష్టం లౌక్యకి భరతనాట్యం ఇలాంటి ట్రెడిషనల్వి నేర్పించాలి అని. ఇంకా అమ్మ అయితే ఇక్కడ రైస్ వండుతుందండి. రైస్లో అయితే నిమ్మకాయ పిండుతుంది అనమాట. ఎందుకంటే రైస్ అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట, తెల్లగా కూడా ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది రైస్ అయితే. ఏదైనా కానీ చాలా వైట్గా వస్తుంది అండ్ పొడి పొడిగా ఉంటుంది. అండ్ పక్కన చింతపండు పచ్చడి కోసం అనమాట, చింతపండు కాదు పచ్చి పులుసు లాగా చేయడానికి టమాటాలు అవన్నీ కోసి పెట్టింది. సో ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టేస్తుంది. ఇది నా దగ్గర ఉన్న కుక్కరే, నేనే ఇచ్చాను, నేను యూజ్ చేయట్లేదు అని చెప్పి అమ్మకి ఇచ్చాను. నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ ఎక్స్ట్రా ఒక టూ అయితే ఇది అమ్మకి ఇచ్చేసాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా ఉంటుంది, అమ్మ వాళ్ళిద్దరే కాబట్టి సరిపోతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి నిమ్మకాయ పులుసు అండి. ఎందుకు అనుకుంటున్నారా, నిమ్మకాయలు ప్రజెంట్ బాగా దొరుకుతున్నాయి అనమాట. ఇంకొక వన్ మంత్ అలా పోతే సమ్మర్ వస్తే రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దొరకవు. ప్రజెంట్ అయితే రేట్స్ తక్కువ కాబట్టి ఇంకా ఎక్కువ తోటల్లో అలాగా దొరుకుతాయి అన్నమాట. సో అందుకని చెప్పి తెచ్చారు. కాయలు భలే ఉన్నాయి, మొన్న వ్లాగ్లో మీరు చూసారు కదా. సో వాటన్నింటినీ పులుసు పిండేసి ఇలాగ స్టోర్ చేసి పెడుతుంది అమ్మ. సో దీన్ని ఏంటంటే మనం ఒక వన్ మంత్ వరకు అలాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట, మనం పులిహోర కలుపుకోవడానికి దానికి. సో లౌక్యకి బాగా ఇష్టం పులిహోర, మెయిన్ అమ్మ చేసేదంటే. ఇంకా నాకు కూడా కొంచెం కలిపించమ్మ పులుసు, నేను నెల్లూరుకు తీసుకెళ్తానని చెప్పాను. సో అందుకని చెప్పి అమ్మ ప్రిపేర్ చేస్తూ ఉంది. పసుపు కొంచెం, అంటే పులిహోర అంటే కొంచెం పసుపు వే ఎక్కువ వేస్తాం కాబట్టి ఇక్కడ అలా కనిపిస్తుంది, కానీ పులిహోరలోకి సరిపోతుంది. అంటే జస్ట్ ఇలా వేడి చేసేసుకొని ఉప్పు పసుపు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని నార్మల్ తాలింపు పెట్టేసుకొని పులిహోర కలిపేసుకుంటే బాగుంటుంది తినడానికి. సో అందుకని నా కోసం కూడా కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది పొద్దున్నే అనమాట. ఇది మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. ఇది నైంటీస్ ఎయిటీస్ కిడ్స్కి అయితే బాగా తెలిసిన వస్తువు. ప్రజెంట్ ఇది ప్రజెంట్ ఇది షాప్స్లో దొరుకుతుంది. మన చిన్నప్పుడు ఏంటంటే చెక్కతో తయారు చేసి కలర్స్ వేసి వాళ్ళు తయారు చేసి ఇచ్చేవాళ్ళు, కొంతమంది అమ్మేవాళ్ళు కూడా. కాకపోతే ఇది ప్లాస్టిక్ది. సో ఇది వచ్చేసి ఏంటి రుత్వి, ఇది జాలి అంట.
జాలి.
సో దీంతో ఇది తిప్పుతారు. నాకేం అంత రాదు, జస్ట్ అంటే చూసేదాన్ని. కాకపోతే ఈరోజు పొద్దున్నే మా రుత్విక్ ఆడుకుంటా ఉంటే చూశానమాట, గుర్తొచ్చి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేస్తాను. నాకేం అంత మంచిగా రాదు, కాకపోతే చూడగానే ఎందుకు మన చిన్నప్పటి రోజులు గుర్తొచ్చి ట్రై చేద్దాం అనిపించింది. వేస్తున్నా, ఏం తిరగకపోతే ఏం అనుకోవద్దు కదా. సో ఇదనమాట. మీలో ఎంతమంది గుర్తుందో అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.